ఛానల్స్ అన్నింటిలోనూ కూడా ఎక్కడ బ్లాకేజ్ లేకుండా ఈరోజు.
స్థానిక స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ సమీపంలో గోస్తనీ కాలువ ఒడ్డున నిర్మించిన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించబడింది. బెంగళూరు నుండి గంధం సాయికిరణ్, సుమలలిత దంపతులు పీటలపై కూర్చుని స్వామివారి కళ్యాణ ఘట్టాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ నెల 26వ తేదీన ఆలయంలో శ్రీ సీతా లక్ష్మణ హనుమ సమేత శ్రీ రామచంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టలు వేద పండితుల వేద మంత్రోచ్చరణముల మధ్య జరిపారు. ఆలయ ఆవరణలో గోస్తనీ కాలువ ఒడ్డున మల్లా రాజేంద్ర, మంగతాయారు దంపతుల సౌజన్యంతో ఏర్పాటు చేసిన 12 అడుగుల సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహం భక్తులను ఆకట్టుకుంది. దాతలు, భక్తుల సహకారంతో ఆలయ నిర్మాణం, విగ్రహాలు, ఇతర సౌకర్యాలు సమకూర్చినట్లు ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. భక్తులు సుందరమైన ఆలయ నిర్మాణాన్ని, ఆకర్షణీయ విగ్రహాలను అభినందించారు.
సువన కేసరి నందన తేజ ప్రతాప లాయ సజీవన లఖన మిలాయ హర పద.